కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అబ్బా, అది అసలు విషయం. ఎట్లా ఇప్పుడు నేను ఎట్ట చేయాలి, ఈ ఈ ఈ గండం నుంచి ఎట్టగట్టెక్కాలి, ఈ సమస్య ఎట్టబోవాలి నాకు అని చాలా నలుగుతారు కదా మీరు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి. కానీ దేవుని వాగ్దానం ఏం చెప్తుందో తెలుసా? నీకు పిచ్చా, అన్ని జనుల్లాగా ఎందుకు కంగారు పడుతున్నారు అంటున్నాడు. నీకు ఏ రోజుకి ఏది కావాలో, నీ ఉద్యోగం దగ్గర నుంచి, పెళ్లి దగ్గర నుంచి, పెటాకుల దగ్గర నుంచి నీకు ఎప్పుడు ఏది ఇయ్యాలో ఏది చెయ్యాలో మొత్తం డిజైనింగ్ అయిపోయిందిరా పిచ్చోడా అంటున్నాడు దేవుడు మనతో. కొడితే గట్టి కొట్టు, ఇంకా చాలు, మళ్ళీ నీరసం వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఇవన్నీ నీకు కావాల్సినవి అన్నీ అయిపోయింది ముందే. ఇక నువ్వు వాటి గురించి ఓ అనాల్సిన అవసరం లేదు, అయిపోయింది అది. నువ్వు ఏనాడైతే ఆయన రాజ్య పౌరుడివి పౌరురాలివి అయ్యావో నీ కథ మారిపోయింది. ఇప్పుడు నీ నాయకుడు మారిపోయాడు, నీ పాలకుడు మారిపోయాడు, నీ పోషకుడు మారిపోయాడు. ఎవరు నీ పోషకుడు అంటే దేవుడే. ఇక ఇప్పుడు దిగులు పట్టం, విచారపట్టం, కృంగిపోవటం, కుమిలిపోవటం కాదా? ఏసయ్యలాగా. ఏసయ్య దేని గురించి అని ఆందోళన పడ్డాడా? పాపం పిల్లలకి అన్నానికి లేదు, వస్త్రానికి లేదని ఏమన్నా ఎప్పుడన్నా దిగులు పడ్డాడా? వీళ్ళు ఆకలి కొని ఉన్నారు, త్రోవలో మూర్చపోవుదురేమో, వాళ్ళకి భోజనం పెట్టి పంపండి అన్నాడు. ఏంది భోజనమా? ఎంతమందికి? ఏంది ప్రభువా ఇంతమందికి ఆహారం అంటే కనీసం 200 దేనారాలు కావాలి. ఏం సామాన్యమైన విషయం అనుకుంటే కాచి గుంపున్నారా? ఇంత పెద్ద గుంపుకు ఫుడ్ అంటే అది చిన్న విషయం కాదు. మీ దగ్గర ఏమైనా కలదా అన్నాడు. ఓ చిన్నోడు 5 రొట్టెలు 2 చేపలు తీసుకొచ్చి ఇచ్చాడు. వాళ్ళ అమ్మ ఇచ్చింది ఆడికి. ఏసై మాటలు వినటానికి పోతున్నావు, ఆకలైనప్పుడు తినరా అని. ఆ మాటలో పడి తిండి కూడా మర్చిపోయాడు. 5 రొట్టెలు 2 చేపలు అవి తీసుకొచ్చి ప్రభువుకి ఇచ్చాడు. ఇదిగో ఇవి ఉన్నాయని. అవి తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అద్భుతం చేసి అందరి కడుపులో నింపి ఆ మిగిలిన ముక్కలు మొత్తం నీట్గా ఒక్కడు కూడా పోకుండా మొత్తం ఏరిపిస్తే 12 గంపలు అయినాయి. నీ బాధ్యత తీసుకున్నాడు సోదరా, నువ్వు దీన్ని నమ్మాలి. ఇది నా పాయింట్. నువ్వు నీ మైండ్ ఏకాడికి పరలోక రాజ్య సంబంధమైన విషయాల మీదనే పెట్టాల. నువ్వు నీకు ఈ భూ సంబంధమైన విషయాల విషయంలో నీ బాధ్యత తీసుకున్నాడు ఆయన.
నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను అనుభవించి చెప్తున్నా, యేసు ప్రభుని ఎరక్క ముందు దిగుల్లో బతికాం, కానీ యేసు ప్రభుని ఎరక్క ముందు దిగులు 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 దిగులు, విచారం, వేదన, ఎవడి ముఖంలో సంతోషం ఉండదు. మేము ఆనందంగా ఉన్నామంటే పక్కింటి వాళ్ళు పలావ్ వండుకోవాల్సిందే. మా ఇంట్లో మేము నవ్వుతూ ఉంటే పక్కింటి వాళ్ళు పలావ్ వండుకుంటారు అంతే. ఎందుకంటే మేము ప్రశాంతంగా ఉన్న పక్క వాళ్ళు కూడా ఉన్నాం. అలాంటి జీవితాలు మాయి. దేవునికి స్తోత్రం. మేము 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 తినం, మా బాధల దెబ్బకి పక్కన వాళ్ళు కూడా తిన్నాం. మాకు తీర్పులు తీర్చాలి వాళ్ళు వచ్చి. పాపం వండుకొని ఆడ పెట్టుకొని కూడా వాళ్ళు వండుకున్న దానికి వెళ్ళి చూడటం, మేము తిన్నాం. మా గొడవలు అట్లాంటివి అన్నమాట. వాళ్ళు మళ్ళీ మాకు తీర్పులు తీర్చలేదనుకో, వాళ్ళు వచ్చి కూర్చోలేదనుకో, వాళ్ళకి మామూలుగా ఉండదు. అట్లాంటి బతుకులు మాయి. యేసు ప్రభుని ఎరగక ముందు, ఆయన రాజ్యంలో చేర్చబడక ముందు, పరలోక రాజ్య పౌరత్వాన్ని పొందకముందు వీటన్నిటి గురించి బాధపడ్డాం, దిగులు పడ్డాం, వేదంలో బతికాం, కుమిలి కుమిలి ఏడ్చుకున్నాం. ఏంటి ఈ జీవితం అని నెమ్మది లేని దినాలు కోకొల్లలుగా గడిచినాయి. అయ్యా ఒక మాట చెప్తా వినండి జాగ్రత్తగా. స్తోత్రం చెప్పండి అందరూ కలిసి. ఏనాడైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెక్కల నీడలోనికి వచ్చి పడ్డామో, బాధలు, సమస్యలు, అప్పులు, ఇబ్బందులు ప్రభులోకి వచ్చినా కూడా ఉన్నాయి, కొంతకాలం ఉన్నాయిలే. ఎందుకంటే అనుభవాల కోసం ఉంచాడు. నాకేం తెలుసు అనుభవాల కోసం ఉంచాడని చాలాసార్లు పోయి ఏకాంతంగా కూర్చొని నన్ను చంపరాదా అని ఏడ్చా. చాలామంది పోతున్నారు, నేను ఎందుకు బతికుండాలి ప్రభు, నా ప్రాణం తీయరాదా అని ఏడ్చా నేను. ఆ బాధలు తట్టుకోలేక. ప్రభులోకి వచ్చినా కూడా కొంత నడిచింది, ఈ బాధల సమస్యల పరంపర నడిచింది. అయితే పోయి ప్రార్థనలో ఏడవటం తప్ప మళ్ళీ వచ్చి ఇంటికి వస్తే ఆయన దగ్గర కన్నీరు గార్చి వస్తే బరువంతా దిగిపోయిన ఫీలింగు. మళ్ళీ వచ్చి మళ్ళీ మామూలుగా ఆ ఆనందకరమైన అనుభవాల్లో మళ్ళా సాగిపోయేవాడిని. యేసు ప్రభుని ఎరక్క ముందు బాధలకి దిగులు పడ్డాం, కానీ యేసులోనికి వచ్చిన తర్వాత ఎన్ని రకాల సమస్యలు సుడిగుండాలు చుట్టుముట్టినా బాధ దరిచేరలేదండి. కృంగుబాటు, దుఃఖము, దిగులు అన్నవి దరిచేరలా. చేరలా. సమస్యలు ఉన్నాయి, వాటిని బట్టి భయం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు తెలియకుండా నాకు అవమానం రాదుగా. ఇప్పుడు ఆయన పుస్తకంలో ఉన్నాను నేను, ఆయన కనుసన్నల్లో ఉన్నా, ఆయన జ్ఞాపకంలో ఉన్నా, ఆయన ఏలుబడిలో ఉన్నా, ఆయన రాజ్య వారసుడిగా ఉన్నా, నేను నా ఇంటివారు. మాకు ఏది జరిగినా ఆయన సెలవు లేకుండా జరగదుగా, ఆయనకు తెలియకుండా జరగదుగా. ఇప్పుడు నా తగాద అదే, ఆయన దగ్గరికి పోయి, ఏ నిన్ను నమ్ముకోకముందు ఇంతే, నిన్ను నమ్ముకున్నా కూడా ఇంతేనా, నువ్వు సర్వశక్తి గల్లోడివే, నువ్వు జీవం గల్ల దేవుడివే, మా బొమ్మలు చేసి మాకు ఊపిరి పోసి మమ్మల్ని మనుషులుగా ఆడిస్తున్నోడివే, మాకు తెలుసు నువ్వెవరో, మరి ఏంది ఇది అంటే ఆయన మౌనం. ఆయన ఏం సమాధానం? ఆయన మౌనం. ఆయన మౌనం అర్థం కాక గందరగోళం అయ్యా. ఎందుకు ఆయన మౌనం అంటే ఇంత పెద్ద ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు, ఇలాంటి కార్యాన్ని ఆయన చేయబూనుకున్నాడు. అసలు ఇది ఎవరు ఊహించారండి ఈ జీవితం? అసలు ఈ జీవితం ఎవరు ఊహించారు? నేను అనేవాడిని ఇలాగ ఒక పాత్రనయ్యి ఇలాగ ఆయన చేతిలో వాడబడతానని కలలో కూడా అనుకోలే. దేవుడి కృప వల్ల దేవుడు నాకు ఇచ్చిన పాటలన్నీ నా అనుభవాలే చాలా వరకు. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంకనెత్తుకు. ఇలా ఎత్తుకుంటాడు అనుకోవాలా నేను. మీరెవరండి? ఎక్కడోళ్ళండి మీరు? ఎంత దూరాలండి? ఎలాంటి ప్రాంతాల నుంచి వచ్చారండి మీరు? మీ మనసులో నాకు ఈ స్థానం ఏందండి? నా సొంత ఇంటి వాళ్ళే ఏం బతుకురా నీదన్నారు. నీది ఒక బతుకేనంటరా అనిపించుకున్నాండి నేను. ఇన్ని గుండెల్లో చోటేందండి? ఇన్ని మనసుల్లో స్థానం ఏంది? అసలు ఈ అనుభవాన్ని ఊహించగలనా నేనున్న పరిస్థితుల్లో? ఆనాడు చూడు ఎట్లా సిద్ధపరిచాడో. ఆ చేదైన అనుభవాల్లో గుండా తీసుకెళ్ళి ఏందయ్యా అని విల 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 విలలాడుతా ఏందయ్యా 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 అంటే మౌనం. ఏ నీ తెలియలే పారా, ఏందయ్యా పోయేది, చచ్చిపోయేటట్టు నీ వేదం దెబ్బకి, నీకేం కాదు బా. నా తండ్రి నీకు కూడా అలా దాచిపెట్టి ఉంచుతాడు. నా తండ్రి నీకు కూడా అలా దాచిపెట్టి ఉంచుతాడు.
ఏం నమ్మవా? అన్యాయస్తుడా? అరే ఆయన ఎరగని అన్యులకే అన్ని కడుపు నిండా పెడుతున్న దేవుడు, ఆయన ఎరగని అన్యులకే సమస్తాన్ని ఇస్తున్న దేవుడు, ఆయన నెరిగి ఆయన రాజ్య పౌరుడివై పౌరురాలివై ఆయన రెక్కల నీడలో ఆశ్రయం పొందిన నిన్ను మర్చిపోతాడా? నిన్ను విడిచిపెడతాడా? నిన్ను అశ్రద్ధ చేస్తాడా? నిన్ను త్రోసేస్తాడా? నిన్ను ఎలా కనపరచాలో తెలుసు. నీకు ఎప్పుడెప్పుడు ఏదేది అందేటట్టు చేయాలో దేవునికి తెలుసు. ఇవన్నీ నీకు తెలుసా? నాకు తెలుసు. ప్రాక్టికల్గా 22 సంవత్సరాలుగా ఆయనను అనుభవిస్తున్నాను. అనుసరించడం కాదు, ఏకంగా అనుభవిస్తున్నాను ఆయన్ని, ఆయన రెక్కల నీడలో ఉన్న ఆదరణని. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. ఇంకేమన్నా డౌటా? ఇప్పుడు నువ్వు నడుస్తున్న అడుగులు నీకు అర్థం కాకపోవచ్చు. నీకు అర్థం కాలేదని దేవుడు కూడా అర్థం కాలేదనుకోకు. ఆయనకి క్లిష్ట క్లియర్ అంట కదా, క్లిష్ట క్లియర్ అంత నీట్గా ఆయన కనపడుతుంది, ఆయనకి అర్థమవుతుంది. ఆయనకేం కన్ఫ్యూజ్ లేదు. ఫ్రీగా మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, అన్నిటినీ ఒక కొలికి రప్పిస్తాడు ఆయన. కొంతమందికి ఇది అర్థం కాదు. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఆయన రాజ్య పౌరుడు అయ్యావో, ఆయన రాజ్య వారసురాలు అయ్యావో, ఈ భూ సంబంధమైన ఆలోచన తీసేసేయి అంటున్నా నేను. అంతే, ఒకటే మాట. నా పిల్లలు ఎట్లా, నా పిల్లలు, అరే నీ పిల్లలు జల్లంగుండ ఏడికి పోతారు నీ పిల్లలు, నువ్వు ఓరగా. అరే నిన్నే రెక్కల చాటును పెట్టుకున్నాడు, నీ పిల్లల్ని పెట్టుకోడు, నీ పిల్లలకి లైఫ్ ఇవ్వడు, వాళ్ళని నీకు ఇచ్చినోడు వాళ్ళ జీవితాలు వెలిగించడు, వాళ్ళ జీవితాలను బాగు చేయడు, వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వడు. అరే దేవుణ్ణి ఎరగని నాస్తికులకి అంతసేటు చేస్తున్నాడు, దేవుణ్ణి ఎరిగిన నీకు చేయకుండా ఉంటాడా? నీ పిచ్చితనం కాకపోతే, నీ అవిశ్వాసం, నీ అల్ప విశ్వాసం కాకపోతే, అది దిగులు పడతావు, కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటావు, రాత్రులు ఏమో గందరగోళం అయిపోతూ ఉంటావు, ఎక్కడ ఒంటరితనం వస్తే అక్కడ ఏడుస్తూనే ఉంటావు, నువ్వు ఏడుస్తూనే ఉంటావు, ఏడుస్తూనే ఉంటావు. నువ్వు ఏం ఏడుపు? ఎందుకంత నిరాశ, ఎందుకంత నిస్పృహ?
నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కదా, ఆయన చేయి వదిలిపెడతాడా? కొంతమంది నైట్లు నిద్రపోకుండా ఏడుస్తుంటారు పండుకొని, ఏడుస్తా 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 ఏడుస్తా. పిచ్చోళ్ళ మంచోళ్ళ మీరు? కొంతమంది భయపడుతుంటారు, ఏమైద్దో ఏమైద్దో ఏమైద్దో, చెమటలు పడుతుంటే ఆందోళనలు పడతారు, నిద్రలో కూడా కలవరపై లెగుస్తూ ఉంటారు. అయ్యో, దేవుణ్ణి ఎరగని అన్యజనులు కదా వాటి గురించి విచారించేది. ఆయన ఏం చెప్పాడు? నువ్వు నా విశ్రాంతిలో బ్రతుకు అన్నాడు. నువ్వు నా విశ్రాంతిలో ఉండాలి అన్నాడు. నువ్వేమో అశాంతిలో బతుకుతున్నావు. కోపం కదా మరి ఆయనకి. ఆయన నీకు సిద్ధపరిచాడు, నీ ఇంటి వారికి సిద్ధపరిచాడు, నీ సంతతికి సిద్ధపరిచాడు.
ఆయన సిద్ధపరచకపోతే మాత్రం ఏందంట? నాకు చెప్పు, ఓ మాట చెప్పు, నాకు చెప్పు. సిద్ధపరచకపోతే యేసు దేవుడు కాదా? సిద్ధపరచకపోతే ఆయన వెంబడించవా? అయినా సరే సిద్ధపరిచాడు అనుకో, ఎన్నాళ్ళు ఉంటాయి? ఏ ఉట్టిగా టూర్ ఎగుతామా? పర్మనెంట్ కాదుగా, ఇట చూసినాడు పోతున్నాడుగా, మనకు అది కదా. అక్కడైతే నీకు స్థానం రానే వచ్చే, పేరైతే నమోదు అవనే అయ్యే, అయిపోయే.